ఇంకోటి ప్రభాస్ రాజాసాబ్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా విఎఫ్ఎక్స్ వల్ల లేట్ అవుతుంది అనేసి అంటున్నారు. అండ్ డార్లింగ్ ఫ్యాన్స్ అందరూ చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. బాహుబలి టూ దానికి మించి హిట్ కావాలి అనేసి కూడా వెయిట్ చేస్తున్నారు. స్పిరిట్ ఫౌజీ ఎలా ఉండబోతుంది అనుకుంటారు? అసలు ఈ రాజాసాబ్లో కొన్ని సింక్స్ సింక్ అవుతుంది ఆ లుక్స్ కూడా అనేసి కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు.
ఎవరు ఎన్ని రకాల కామెంట్ చేసినా రాజాసాబ్ ఆల్రెడీ ఒక డేట్ ఇచ్చేశారు, మేము వస్తున్నాము అని.
ఉమ్.
అప్పటి వరకు ఆగాలి ఖచ్చితంగా. వస్తున్నాయి. సి ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలియదు ఈ సంవత్సరము. మొన్నే సంక్రాంతి సినిమాలు చూసిన ఫీలింగ్ ఉంది నాకు ఇంకా.
ఉమ్.
ఇప్పుడు చూడు వినాయక చవితి వచ్చింది, గబగబా అయిపోతున్నాయి. వినాయక చవితి అయిందా తెల్లారేసరికి కళ్ళు మూసుకుంటే తెరిస్తే దసరా దివాళీ అయితే సంవత్సరం అయిపోయింది అయిపోయింది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కూడా వచ్చేస్తుంది.
ఉమ్.
గబగబా రోజులు బాగా ఈజీగా పాస్ అవుతున్నాయి. సో అంత వెయిటింగ్ ఏం అనిపించదు, అవుతుంది, పెద్ద విషయం ఏం కాదు.
ఉమ్.
ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఈగర్లీ వెయిటింగ్, because already ఒక డేట్ ఇచ్చిన తర్వాత మీరు వెయిట్ చేయాల్సింది.
ఉమ్.
డేట్ ఇచ్చి ఇవ్వ ఇవ్వకుండా చెప్పి చెప్పకుండా చెప్తే ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఎప్పుడు అనే ఇది వస్తుంది.
ఉమ్.
బట్ అదేం లేదు, డిసెంబర్లో ఖచ్చితంగా సినిమాని చూస్తారు అందరూ.
ఉమ్. ఉమ్.
వీళ్ళకి విఎఫ్ఎక్స్లో ఈ సినిమా బేస్డ్ ఆన్ అదే వర్క్ కదా, నిన్ను భయపెట్టాలి ఆ రేంజ్లో, ఏవేవో చూపించాలి, దయ్యం ఉన్నట్టుగా నీకు భ్రమ కల్పించాలి.
ఉమ్. ఉమ్.
దాంట్లో ఇంకా ఇంకా కొత్త కొత్తగా వర్క్ చేస్తూ ఉంటారు. ఈలోపు ఇట్లాంటి సినిమాలు చాలా వస్తాయి.
ఉమ్.
ఒక వెబ్ సిరీస్లో సేమ్ నువ్వు సా ఈ దీంట్లో రాజాసాబ్లో చూపించిన సీన్స్ లాంటి దయ్యమే ఉంది.
ఉమ్. ఓకే.
సో ఇప్పుడు వాళ్ళు అది మళ్ళీ దాన్ని ఇంకా అప్డేటెడ్ వెర్షన్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
డిసెంబర్ లోపు ఇంకేమేమో వస్తూ ఉంటాయి. దాన్ని చూసి ఇలా ఫీలింగ్ వీటికి కలగకుండా మళ్ళీ మళ్ళీ చేంజెస్ చేసుకుంటూ ఉంటారు.
ఉమ్.
సో ఖచ్చితంగా డిసెంబర్ వరకు అయితే వస్తారు, అంత పెద్ద విషయం ఏం కాదు.
ఓకే. ఇంకోటి ఇదే టాపిక్లో రెండు అంశాల పైన చర్చిద్దామండి. ఒకటి, మీరు పైరసీని చూడొద్దని ఇందాకనే చెప్పారు. సో కొంతమంది ప్రజలు ఏమంటున్నారు అంటే పైరసీని ఎందుకు చూస్తున్నామంటే సినిమా టికెట్స్ పెరగడం వలన మేము ఇక్కడ పైరసీ చూస్తున్నాం అనేసి అంటున్నారు. నిజంగా సినిమా టికెట్స్ పెంచాలని అదొక రూల్ అంటారా మరి?
ఒక నిమిషం, బియ్యం కిలో ఎంతమా ఇప్పుడు? మినిమం సెవెంటీ, వంద రూపాయలు పెడితే కానీ మంచి బియ్యం రావట్లేదు తెలుసా? అంతే, అన్నీ పెరుగుతున్నాయి. సినిమా టికెట్ రేట్లు ఎందుకు పెరగకూడదు? ప్రపంచంలో ప్రతిదీ పెరిగింది తెలుసా, అన్నీ పెరిగాయి.
ఎస్.
మీరు అనుకుంటున్నారు పెట్రోల్ రేటు కూడా అంతే ఉందిగా, నూట పదిహేను, అన్ని రేట్లు పెరిగాయి. Cinema ticket thirty fifty rupees ఉన్నప్పుడు పెట్రోల్ రేటు కూడా అంతే ఉండింది. బియ్యం రేట్లు కూడా అంతే, ట్వంటీ సెవెన్ థర్టీ రూపీస్కి మంచి బియ్యం కేజీ వచ్చేవి. ఇప్పుడు థర్టీ రూపీస్కి ఏదో రేషన్ బియ్యం వస్తున్నట్టుగా వస్తున్నాయి. ఇండియా రైస్ అని మొన్న కొత్తగా ప్రవేశపెట్టారు గవర్నమెంట్ తరఫున, అది చీపు బేసికల్లీ.
ఓకే.
ఒకప్పుడు అది హైయెస్ట్, ఆ రేటుకి వచ్చే క్వాలిటీ బియ్యం వేరు. కందిపప్పు రేటు పెరిగింది, క్రూడ్ ఆయిల్ రేట్స్ పెరిగాయి, ప్రతి చోట రేటు పెరిగింది, ఎక్కడ తగ్గ. ఈవెన్ మీ నువ్వు చెప్పిన రేట్లో సినిమా ఉన్నప్పుడు థమ్స్అప్ టెన్ రూపీస్కి ఇంత బాటిల్ వచ్చేది, ఇప్పుడు ట్వంటీకి ఇంత వస్తుంది.
ఎస్, అవును.
అన్నీ పెరిగిపోయాయమ్మా. కర్రీ పఫ్ టెన్ రూపీస్ లోపే ఉండేది.
ఈ పెరగడం వల్ల మిడిల్ క్లాస్కి ఇబ్బంది జరుగుతుంది అనేసి కూడా అంటున్నారు.
వాళ్ళ శాలరీస్ కూడా పెరిగాయి. అలాగే చెప్పాలంటే వాళ్ళు అలా లేరు. మనం ఇప్పుడు మనం హౌస్ కీపింగ్ వాళ్ళకు కూడా మినిమం థర్టీ థౌజండ్ లేని ఎవరు పని చేయట్లా.
ఓకే.
క్యా క్యాషియర్ జాబ్స్ కానీ ఏమైనా సరే మినిమం ట్వంటీ ఫైవ్ థర్టీకి ఎవరు చేయట్లే. ఒకప్పుడు ఏడు వేలు, ఆరు వేలు, పదివేలు కూడా ఇచ్చేవాళ్ళు కాదు వాళ్ళకి. Now Zepto people are earning forty thousand minimum, delivery boys వీళ్ళంతా కూడా.
Okay.
సో అన్నీ పెరిగాయి, రేట్స్ అన్నీ పెరిగాయి. దాంతోపాటే సినిమా టికెట్ రేట్లు కూడా పెరిగాయి అంతే. కాకపోతే కందిపప్పు రెండు వందలు ఉంది కదా, వంద రూపాయలకు అక్కడ దొరుకుతుంది అన్న ఆప్షన్ నీకు లేదు. బియ్యం వంద రూపాయలు ఉంది కదా, పది రూపాయలకు అక్కడ దొరుకుతుంది లేదా ఫ్రీగా వాడు ఇస్తాడన్న ఆప్షన్ నీకు లేదు. కానీ సినిమాకు ఒక ఆప్షన్ చచ్చింది, నువ్వు థియేటర్ రాకపోతే పైరసీ అనేది ఒకటి ఉంది అని. కాబట్టి నువ్వు దాన్ని గెలకాలనుకుంటున్నావు, ఉంది కాబట్టి ఆ పైరసీ. సో అందులో చూడాలనుకుంటున్నావు, ఈజీగా అయిపోతుంది కదా, ఎందుకు రెండు వందలు ఖర్చు పెట్టి ఎందుకు మూడు వందలు ఖర్చు పెట్టాలి అని. సో మనం చండాలంగా వెళ్తున్నాం అంతే, అంతమించి ఏం లేదు.
మీరు అన్ని రేట్లు పెరుగుతున్నాయని మీరు అంటున్నారు కదా, మరి రీసెంట్గా అయితే సినీ కార్మికులు కూడా వేతనాలు పెంచాలనేసి ధర్నాలు చేస్తున్నారు, సినిమా షూటింగ్స్ కూడా ఆపారని తెలుస్తుంది. అసలు ఈ అంశం ఎందుకు వచ్చిందంటారు మరి పెరగ పెంచాలని?
ఇది నిజం మంచి క్వశ్చన్. I tell you, సినీ కార్మికులకి రేట్లు పెరగాలి, పెరగొద్దని అనట్లా. ఎందుకు అంటే ఎవడైనా సరే ప్రమోషన్ కోరుకుంటాడు. మా ఇప్పుడు నువ్వే ఉన్నావు, ఈ ఛానల్ మానేసి ఇంకో ఛానల్కి వెళ్ళావనుకో, ఓ ఐదు వేలు పెంచుకొని అక్కడ మాట్లాడుకుంటావు. ఎవరైనా అంతే, everybody, each and every one will do the same. ఈ దాటుతున్న కొద్దీ ప్రమోషనే కోరుకుంటాడు, నాకు ఇంకో ఉండాలి అంటే బయట కూడా అవసరాలు, నిత్యావసరాలు పెరిగిపోతున్నాయి కాబట్టి ఆ అవసరాలకు తగ్గట్టు వాడి జీతం కూడా ఉండాలని ప్రతి ఒక్కడు కోరుకుంటాడు. వీళ్ళు కోరుకోవడంలో తప్పులేదు. అండ్ వీళ్ళకి పెంచుతా అని హామీ ఇచ్చే వాళ్ళ యూనియన్ లీడర్లు గెలుస్తారు.
ఎస్, అవును.
రెండేళ్ళకు మూడేళ్ళకు ఎలక్షన్లు ఉంటాయి. ఏంటి మీ సమస్య అంటే రేట్లు పెంచాలంటే నేను గెలిచి అందరికీ చేపిస్తా అంటాడు. ఓ ఓట్లేసి గెలిపించేస్తారు, వాడు కూర్చుంటాడు చక్కగా. అడుగుతున్నా వాళ్ళు పెంచనంటున్నారు అంటాడు. మరి ఇంకా నువ్వెందుకు రా గెలిచి? వీళ్ళందరూ సభ్యత్వం తీసుకున్నారుగా, అందుకు వీళ్ళ ప్రాబ్లం అది. నువ్వు ఇప్పుడు అట్లా అని ప్రొడ్యూసర్లు ఇవ్వాలి అన్నావు కదా, ప్రొడ్యూసర్ల ప్రాబ్లం కూడా ఇంకోటి ఉంది. They can't, పెద్ద ప్రొడ్యూసర్లు ఇచ్చుకోగలరు, చిన్న నిర్మాత ఇచ్చుకోలేడు.
ఎస్.
సో దీనికి ఒక సొల్యూషన్ ఉంది. నువ్వు టైర్గా డివిజన్ చేస్తే పనిచేసే వాళ్ళందరూ సౌలభ్యంగా ఉంటుంది. ఎట్లా? ఐదు కోట్ల బడ్జెట్ ఉన్న సినిమాని ఒక టైర్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ గ్రేడ్ ఫైవ్, ఓకేనా? పాతిక కోట్ల వరకు ఉండే సినిమాకి గ్రేడ్ ఫోర్ ఇవ్వు, యాభై కోట్ల పై సినిమాలకి గ్రేడ్ త్రీ ఇచ్చుకో, వంద కోట్లు దాటితే గ్రేడ్ టూ ఇచ్చుకో, ఇంకా అంతమించి ఎంత పెట్టినా గ్రేడ్ వన్ ఇచ్చుకో. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? ఒక సినిమా షూట్ వచ్చింది, చిన్న సినిమా, ఎంత ఇస్తా అన్నారు? వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్నారు. Okay, you are convinced. పెద్ద సినిమాకి ట్రై చేస్తావు, రాకపోతే చిన్న సినిమా కానీ అడ్జస్ట్ అయిపోతావు, కానీ నువ్వు ఖాళీగా అయితే ఉండవు. నీకు ఆల్రెడీ మైండ్లో ప్రిపేర్ అవుతుంది, ఇక్కడికి వెళ్తే నాకు ఇంతే వస్తాయని, కాబట్టి వెళ్తావు. ఎట్లా నువ్వు ఈవెంట్స్, ఇప్పుడు మన కెమెరామ్యాన్లు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఈవెంట్స్ మాట్లాడుకుంటారు బయట, పెళ్ళిళ్ళు అవి ఇవి అన్నీ చేస్తారు, బయట ఈవెంట్స్ కూడా మాట్లాడుకుంటారు, ఎంతైనా అడుగుతారు, వాళ్ళ ఇష్టం అది. అండ్ షార్ట్ ఫిలిమ్స్ జరుగుతున్నప్పుడు వెళ్తారు కదా, budget ఎంత అని అడుగుతారు.
Yes yes
వాడు బడ్జెట్ కోటి రూపాయలు అన్నాడు అనుకో, నాకు ఇంత కావాలంటావు. బడ్జెట్ పది లక్షలు అన్నాడు అనుకో, నాకు ఇంత కావాలంటావు. నువ్వు అక్కడ కాంప్రమైజ్ అవుతున్నావు. ఇక్కడ నీకు పర్టికులర్ పారామీటర్స్ లేవు కాబట్టి మీకు గొడవలు అవుతున్నాయి. చిన్న నిర్మాతలు పెద్ద నిర్మాతలు అందరూ కూడా ఇది గమనించుకోండి. ఒక టైర్ పెట్టుకుంటే grade one, grade two, three, four, five. ఇప్పుడు గ్రేడ్ ఫైవ్ సినిమా షూట్ అవుతుంది, నేను తీస్తున్నా, నాకు నా దగ్గర మేకప్ మ్యాన్కి నేను రెండు వేలే ఇస్తాను. అప్పుడు ఆ రోజు ఎవరైతే ఖాళీగా ఉన్నాడో ఆయన వస్తాడు, కార్డు ఉన్న ఆయనే వస్తాడు. డిమాండ్లు ఏం చేయరు వాళ్ళు కూడా, మేము ఆల్రెడీ చెప్పాం కాబట్టి. నీకు పని కావాలంటే పెద్ద సినిమాలు ఉన్నాయి, ఒప్పుకో, నష్టమేం లేదు, ఈజీ సొల్యూషన్. అనవసరంగా షూటింగ్ ఆపి కూర్చున్నారు అందరూ, ఏమొచ్చింది, కడుపులు కాలుతున్నాయి. కరోనా టైంలో అంటే ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఉన్నారు, ఇప్పుడు ఎందుకు ఆపుకోవాలి? పెద్ద పెద్ద సినిమాలు అవుతున్నాయి. ఫిలిం సిటీలో ఎన్టీఆర్ది ప్రశాంత్ నీల్ సెట్ వేశారు, వేల మంది జూనియర్ ఆర్టిస్టులు కావాలి.
బయట నుంచి తెచ్చుకొని చేస్తున్నారని తెలుస్తుంది.
అలా చేయకూడదు, అది రూల్ తప్పు, అది అలా చేయడానికి లేదు. అప్పుడు యూనియన్ ఖండిస్తుంది, అప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది, అది కూడా కష్ట నష్టమే. సో వాళ్ళకి కావాలి, ఆపర్చునిటీ ఉంది, నాకు రేట్ పెంచితేనే వెళ్తాను, నువ్వు కూర్చున్నావు ఇక్కడ, వెళ్ళి పని చేయండి, పెరుగుతాయి ఏదో టైంకి. వీళ్ళు కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. మనం ధర్నాలు చేయడం తప్పు, ధర్నా చేయడం వల్ల అటు నష్టమే ఇటు నష్టమే. టైంకి రిలీజ్ అవ్వాల్సిన సినిమాలు వాయిదాలు పడుతూ ఉంటాయి, ఎవరికి మంచిది కాదు.
ఓకే, thank you అండి.